హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, నవగ్రహములకు, విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్, అబ్బాయి కానీ అమ్మాయి కానీ చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వివాహం చేసుకొని మళ్ళీ తర్వాత ఇంటికి రాకుండా ఉండేటువంటి వాళ్ళు, అంటే మనకి తల్లిదండ్రులకి బాధ కలగజేసేటటువంటి వాళ్ళు. వాళ్ళు సెలక్షన్ అనేటిది ఎలా చేస్తారు ఏంటి, అసలు జాతకచక్రం ఎట్లా ఉంటుంది అనేటటువంటిది మనం చెప్పబోతున్నాం అనమాట. అది ఇది కొద్దిగా గళ్ళు కొట్టుకొని జాతకచక్రం వేసుకోండి, మీకు జ్యోతిషం నేర్చుకునేటువంటి వాళ్ళకి కొద్దిగా బాగా ఉపయోగం ఉంటుంది అనమాట. ఇది వృషభ లగ్నం, సింహరాశి, సింహంలో చంద్రరాహులు అనమాట. ఐదో ఇంట్లో కుజుడు కన్యలో, ఆ ఏడో ఇంట్లో రవి బుధ, ఇంకా ఎనిమిదో ఇంట్లో శుక్రుడు అనమాట ధనస్సులు, ఇంకా పదింట గురుకేతువులు, పన్నెండో ఇంట్లో శని నీచబడి ఉన్నాడు. ఇంకా నవాంశ చక్రంలో కూడా దశమాధిపతి అయినటువంటి శని మేషంలో నీచబడి రాహుతో కలిసి ఉన్నాడు. లగ్నాధిపతి, అష్టమాధిపతి, ఈ భార్యాభర్తల స్థానాధిపతి అయిన కుజుడు వృషభంలో ఉన్నాడు అనమాట. కుజ, గురు, శుక్ర, బుధుడు ఉచ్చబడి ఉన్నాడు కన్యలో. చంద్రకేతువులు తులలో ఉన్నారన్నమాట. సుఖస్థానాధిపతి అయినటువంటి సూర్యుడు కుంభంలో ఉన్నాడనమాట. ఇది వృషభ లగ్నం, నవాంశ లగ్నం వచ్చేసరికి మకరం అనమాట. అంటే ఫస్ట్ ఏంటంటే సాయంత్రం పూట పుట్టినటువంటి వాళ్ళకి బాధ్యత సుఖం తక్కువ, అంటే సూర్యుడు ఏడో ఇంట్లో ఉన్నాడు అనమాట. ఆ తర్వాత డిసెంబర్ పదిహేను, జనవరి పదిహేను పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ప్రపంచంలో తల్లిదండ్రులకి బాధ పెడతారు. వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ యాక్షన్స్, వాళ్ళ బిహేవియర్ అనేది ఉండదన్నమాట. నవంబర్ పదిహేను, డిసెంబర్ పదిహేను, సారీ నవంబర్ పదిహేను డిసెంబర్ పదిహేను మధ్యన పుట్టిన వాళ్ళు వృశ్చికంలో సూర్యుడు ఉంటే తల్లిదండ్రులను బాధ పెడతారు. నెక్స్ట్ ధనాధిపతి అయినటువంటి బుధుడు వృశ్చికం, లాభాధిపతి అయినటువంటి గురువు దశమం, అంటే పరస్పర కేంద్రంలో ఉన్నారన్నమాట. వృశ్చికం నుంచి వృశ్చికంలో బుధుడికి లాభాధిపతి అయినటువంటి గురువు, ధనలాభాధిపతులు పరస్పర కేంద్రం అన్నమాట, లగ్న కేంద్రం కూడా. ఇది అధిక ధనయోగం.
ఇంకా పంచమాధిపతి అయినటువంటి బుధుడు సప్తమం, ఇది దోషం అనమాట. ఐదో ఇంటి వనరు బుద్ధి స్థానాధిపతి వెళ్ళి ఏడో ఇంట్లో ఉన్నాడు. భార్యాభర్తల స్థానం రహస్యాంగ స్థానంలో హ్యాపీనెస్ గ్రహమైనటువంటి సూర్యుడితో కలిసి కనుక ఆ బుధుడు సప్తమంలో ఉండటం దోషం. సప్తమాధిపతి వచ్చి పంచమంలో ఉన్నాడు. ఒక గ్రహం ఉంటేనే సప్తమాధిపతి పంచమంలో ఉన్నా పంచమాధిపతి సప్తమంలో ఉన్న దోషం. ఇక్కడ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు వచ్చి కన్యలో ఉన్నాడు అనమాట, పంచమంలో. అదే పంచమాధిపతి అయినటువంటి బుధుడు వెళ్ళి సప్తమంలో ఉన్నాడు, ఇది పెద్ద దోషం. నెక్స్ట్ చంద్రలగ్నం, అంటే ఈ సింహరాశికి చంద్రలగ్నానికి సప్తమాధిపతి నీచబడ్డాడు అనమాట. శని నవాంశక్రం కూడా నీచ, రాహుతో కలిశాడు అనమాట. ఈ చంద్రలగ్న సప్తమంలో చంద్రలగ్నాది పంచమాధిపతి అని గురువు ఉన్నాడు, ఇది కూడా దోషం అనమాట. ఇంకా గురుకేతు కలిసి ఉన్నారు అనమాట. మనకారకమైనటువంటి చంద్రుడు రాహుతో కలుస్తున్నాడు నాలుగో ఇంట్లో సౌఖ్య సౌఖ్య స్థానంలో, గృహభూ వాహన విద్య హ్యాపీనెస్ సౌఖ్య స్థానంలో. నవాంశకంలో మనకారకమైన చంద్రుడు కేతుతో కలిసి తులలో నీచపడ్డ శని చేత చూడబడుతున్నాడు. అంటే మానసిక ఒత్తిళ్ళు, తల్లి కుటుంబ వ్యక్తులు వాళ్ళు చూడాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి. ఇంకా వివాహకారకమైనటువంటి శుక్రుడు ఏమన్నా ధనస్సులో అష్టమ స్థానంలో ఉన్నాడు. ఈ భర్త స్థానాధిపతి భార్యాస్థానాధిపతి కుజుడు కన్యలో ఉన్నాడు అనమాట, దిస్వభావ రాశిలో. దిస్వభావ రాశిలో ఉన్నప్పుడు కొంత కొంత ఇక ఒక్కోసారి రెండు వివాహాలు, ఒక్కోసారి ఒక వ్యక్తి గురించి ఆలోచించటం ఇట్లా చెప్తుంటాం. నవాంశ చక్రంలో ఈ భార్యాభర్తల స్థానాధిపతి అయినటువంటి లైఫ్ పార్ట్నర్ గ్రహం అయినటువంటి కుజుడు తులలో శత్రుక్షేత్రంలో ఉండి, తులలో కాదు వృషభంలో, వృషభంలో శత్రుక్షేత్రంలో ఉండి షష్ట అష్టమాధిపతులైనటువంటి గురు శుక్రుల చేత చూడబడుతున్నాడు. అంటే భావాధిపతి వివా వివా ఏడో ఇంటి ఓనర్ భావాధిపతి షష్ట అష్టమాధిపతులతో కలిసి ఇక్కడ వృషభంలో ఉన్నాడు అనమాట. గురు శుక్రులు అంటే శుక్రుడు ఓన్ హౌస్, కుజగురువులతో కలిసి ఉన్నారన్నమాట. ఈ రన్నింగ్ దశ ఏంటంటే పుట్టినప్పుడు శుక్రదశ, నెక్స్ట్ సూర్యదశ, అభివృద్ధి అయ్యి బాగా బాగా చూశారన్నమాట, చాలా గొప్పగా ఊహించనంత వందల కోట్లలోనే. ఇక రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా చంద్రదశ జరిగి జరిగిందనమాట. అంటే భర్తగ్రహమైనటువంటి కుజుడు రాబోయేటప్పుడు మన వివాహం ఆగలిగితే, ఆ భర్తగ్రహం వచ్చిన తర్వాత వివాహం చేసేటట్టయితే, అప్పుడు ముందుగా మనం వివాహం చేసుకుంటే మళ్ళీ భర్తగ్రహం వచ్చిన తర్వాత ఏం జరగాలి, భర్త మళ్ళీ ఇంకొకరిని ప్రేమించాలి, లేకపోతే ఇంకొక వివాహం జరగడానికి కూడా అవకాశాలు అనేటువంటి ఉంటాయి. భర్త స్థానం మళ్ళీ ఏడు సంవత్సరాలు వస్తాడనమాట ఆ రెండు వేల పదమూడు జూన్ జూలై తర్వాత అనమాట. అందువల్ల ఈ చంద్రదశ, ఈ చంద్రుడు సుఖస్థానంలో గృహాలు, భూములు, వాహనాలు, విద్య సుఖస్థానంలో రాహుతో కలిసి, కలియుగ ధర్మాలు ఆచరించేటువంటి రాహుతో కలిసి అష్టమాధిపతి, అష్టమ లాభాధిపతి అనమాట. ఆ గ్రహం చేత లగ్నాత్ అష్టమాధిపతి, చంద్రలగ్నాత్ అష్టమాధిపతి ఆ గ్రహం కుంభంలో చూస్తున్నాడు అనమాట. దశ ఆ దశ అందులో ఇప్పుడు చంద్రుడిలో సూర్యుడు వచ్చినప్పుడు అది చివరనమాట. అంటే వీళ్ళు వెళ్ళిపోయిన వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే చంద్రుడు సూర్యుడు, ఆ సూర్యుడు భర్త స్థానంలో ఉన్నాడు, పంచమాధిపతి అయినటువంటి బుధుడితో కలిసి అనమాట. కనుక ఆ చంద్రుడిలో సూర్యుడిలో కూడా ఎప్పుడంటే నీచబడ్డ శని వచ్చినప్పుడు దశమాధిపతి నీచ అనమాట. అందువలన ఇక్కడ ధన పంచమాధిపతి ఆమె సప్తమంలో ఉన్నాడు సూర్యుడితో, యోగాలకి మంచిదే. భావానికి వచ్చేసరికి మనకి ఈ వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో ఆ భావం గురించి మాట్లాడుతున్నాం. వీళ్ళు పుట్టింది ఏమన్నా రాజస్థాన్ జాలోర్ అనేటటువంటి జిల్లాలో అక్కడ పుట్టారనమాట. కనుక ఇక్కడ ఇప్పుడు ఈ చంద్రదశ తండ్రికి తాతలకి కొన్ని కొన్ని కాంప్లికేషన్స్ అనేటటువంటిది, అమ్మమ్మలు ఇట్లా పెద్దవాళ్ళు కొన్ని కాంప్లికేషన్స్ చూశారన్నమాట, నానమ్మలు చూశారన్నమాట. ఈ చంద్రుడు రాహుతో కలంగానే సైకో పేషెంట్ కాకపోయినా ఒక వెరైటీ మనస్తత్వం అనేది ఉంటుంది. చంద్రుడు మనస్సు రాహు వచ్చేసరికి ఈ మరణానికి సంబంధించి చూస్తున్నటువంటి వాడేమన్నా గురువు, వాడు ఆయుష్స్థానాధిపతి, లగ్నాచంద్ర లగ్నాథ్, వాడు ఆలోచన విధానాలు అనేది ఒక వెరైటీగా ఉంటుంది. అమ్మాయి బీటెక్ చేసింది. ఇంకా ఈ కుజదశ రాబోయేదాకా ఆగినట్టయితే అప్పుడు మనకి ఒక ఆలోచన, ఒక అవకాశం అనమాట, ఒక వివాహంతో మొగ్గు చూపిస్తుందని. కానీ ఇక్కడ ఏం జరిగింది, బుద్ధి స్థానాధిపతి ఏమైనా మనక్కాడు చంద్రుడు ఏమైనా రాహుతో కలిశాడు, నవాంశ చక్రంలో తొల్ల అయిన చంద్రుడు చంద్రకేతులు కలిశారు. మనోస్థానంలో ఏమైనా భర్తగ్రహం అయినటువంటి వ్యయాధిపతి భర్తగ్రహం అయినటువంటి కుజుడు ఉన్నాడు కన్యలో. మనోస్థానాధిపతి వెళ్ళి ఏమన్నా వృశ్చికంలో అంటే పరివర్తన అంటాం, ఐదు ఏడు అధిపతుల పరివర్తన. యోగానికి వచ్చేసరికి కేంద్ర కోణాధిపతుల పరివర్తన యోగం చెబుతాం, బట్ భావానికి వచ్చేసరికి ఐదు ఏడులో ఉండకూడదు, ఏడు ఐదులో ఉంటే పెద్ద దోషం అనేటువంటి చెప్పారన్నమాట. పైగా దిస్వభావ రాశి సప్తమాధిపతి, అక్కడ సుఖస్థానాధిపతి రవితో కలిశాడు. రవితో కలిస్తే మనం మంచి చెప్తాం, బట్ కానీ ఇక్కడ యోగానికి వచ్చేసరికి ఇదే ఈ యొక్క భావం, భావానికి వచ్చేసరికి తేడా అనమాట. అందువల్ల వివాహకారకుడు శుక్రుడు ఏమన్నా అష్టమంలో ఉన్నాడు, చంద్రలగ్నాథ్ పంచమాధిపతి ఏమన్నా సప్తమంలో ఉన్నాడు, అంటే కుంభంలో గురుకేతులు అనమాట. ఆ యొక్క శని ఏమన్నా దశమాధిపతి నీచిపడంగానే అది చేసే పని మనస్సు, మాట, చేయు పని మూడింటిని బట్టి రిజల్ట్ ఉంటుంది. కనుక వాక్స్థానాధిపతి ఎక్కడున్నాడు, చంద్రలగ్నాథ్ కుటుంబ స్థాన కుటుంబ స్థానం నుంచి బుధుడు వెళ్ళి వాక్స్థానాధిపతి అక్కడ వృశ్చికంలో ఉన్నాడు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంటే కుటుంబ స్థానం నుంచి ఆరు వృశ్చికంలో ఉన్నాడు. ఇంకా మనకు కాడకుండా మన చంద్రలగ్నాథ్ వాక్స్థానాధిపతి కూడా బుధుడే, అతను వృశ్చికంలో ఉన్నాడు రవితో కలిసి. ఇక చంద్రలగ్నాథ్ రెండింటి ఏమైనా కుజుడు ఉన్నాడు, అది దుస్వభావ రాశిలో. అందువలన ఇక్కడ వాక్కు ఎలా ఉన్నది, పర్లా బాగానే ఉంది, దబాయించి మాట్లాడతారు. బుధుడి నుంచి రెండింటి శుక్రుడు కాబట్టి చక్కగా మాట్లాడతారు. ఇంకా నవాంశ చక్రం కూడా బుధుడు ఓన్ హౌస్ అనమాట, బుద్ధి పర్లా అప్పుడప్పుడు. ఇక పంచమ పంచమం అంటే మనం వాక్ అయిపోయింది. పంచమం వచ్చేసరికి మనకారకుడు చంద్రుడు ఏమన్నా రాహుతో కలిశాడు, మనోస్థానంలో మనోస్థానంలో ఏమన్నా భర్త గ్రహం వచ్చి కూర్చున్నాడు, మనోస్థానాధిపతి వెళ్ళి భర్త స్థానంలో ఉన్నాడు. ఒక వ్యక్తి గురించి ఆలోచించడం, భర్త గురించి ఆలోచించడం, సుఖస్థానంలో చంద్రరాహుల నుండి చంద్రదశ అనేసరికి సుఖపడాలనేటువంటి ఆలోచన విధానాలు కొద్దిగా ఎక్కువగా రావటం. చంద్రలగ్నాథ్ పంచమాధిపతి కూడా సప్తమంలో ఉంటాం, ఆ గురుకేతువులు. ఆ దశమాధిపతి ఏమన్నా నీచిపడి పన్నెండో ఇంట్లో వ్యయంలో, దశమాధిపతి వ్యయం పన్నెండో ఇంట్లో నీచిపడి రాహుతో కలిసి కలిసి ఉండటం. అంటే కొద్దిగా క్యాస్ట్లు కూడా పట్టించుకోరన్నమాట. అది వేరే రాష్ట్రమైనా వేరే దేశమైనా వేరే ప్రాంతమైనా అది నవాంశం కూడా నీచిపడి రాహుతో కలిసి ఉన్నారన్నమాట. అందువల్ల ఇట్లా ఈ గ్రహస్థితి ఉండి ఆ చంద్రుడిలో ఆ సూర్యుడిలో ఆ శని వచ్చినప్పుడు ఆ యాక్షన్ అనేటటువంటిది తల్లిదండ్రులకి అది పెద్దవాళ్ళకి చెప్పకుండా అట్లా వెళ్ళిపోయి ఆ వివాహం చేసుకోవటం అనేటటువంటిది అది జరిగిందనమాట. అది అందువల్ల మనకి ఒక అవగాహన అనమాట. ఏంటి సుఖ సుఖస్థానంలో చంద్రకే చంద్రరాహులు, భర్త స్థాన పంచమ సప్తమాధిపతులు అనేటువంటిది పరివర్తన అనుకుంటాం కానీ యోగానికే కానీ భావానికి వచ్చేసరికి అది అంత మంచిది కాదు. చంద్రలగ్నాథ్ పంచమాధిపతి సప్తమంలో ఉండటం కూడా మంచిది కాదు. ఇక్కడ దశమంలో కేతు ఒక లేటెస్ట్ టెక్నాలజీ గురించి ఆలోచిస్తుంటారు, లేటెస్ట్గా కలియుగ ధర్మాలు ఆచరించి లేటెస్ట్గా ఆలోచిస్తుంటారు. దశమాధిపతి నీచిపట్టాడు, దానిలో ఆలోచించి చేసే దానిలో క్వాలిటీ కొద్దిగా ఉండకపోవచ్చు. అంటే కూరగాయలు దమ్మన్నారు, పుచ్చిపోయినది కావచ్చు. దశమాధిపతి రాసిన నవాంశంలో నీచిపడ్డాడు, నీచిపడి రాహుతో కలిశారు అనమాట. అది ఇదే చార్టు మనం సపోజు ఒక మెడికల్గా చేసాం, ఒక డాక్టర్గా చేసాం, ద్వితీయాధిపతి బుధుడు రవితో కలిశాడు, బట్ కాల అక్కడ ఏమైంది అప్పుడు దశమంలో అష్టమాధిపతి ఆయుష్స్థానాధిపతి అనమాట. దశమాధిపతి పన్నెండో ఇంట్లో ఆ నీచిపడి మరణగ్రహమైనటువంటి రాహుతో నవాంశలో కలవటం, ఆయుష్ కారకమైన శని నీచిపడతాం అయినప్పుడు వాటి గురించి ఆలోచించడం వృత్తి సంబంధంగా అది ప్లస్ పాయింట్ అవుద్ది అనమాట. అందువల్ల ఇక్కడ ఆ చదువు అనేటువంటిది కూడా మనం సెలెక్ట్ చేసేటప్పుడు అక్కడ కొద్దిగా అంటే కొద్దిగా అలా రాంగ్ సెలక్షన్ అనేటువంటి జరిగి అక్కడ వెళ్ళటం అనమాట.
పుట్టిందేమన్నా జాలోర్ అనుకున్నాం, రాజస్థాన్ అనమాట. ఇది గ్రహస్థితి అన్నమాట. ఆ నవాంశ చక్రంలో కూడా భర్త ఇంటి అనేటువంటి కుజుడు వృషభంలో రాశి నవాంశంలో శత్రుక్షేత్రంలోనే షష్ఠ అష్టమాధిపతులతో కలవంగానే అక్కడ నిర్ణయాలు తీసుకోబడటం, దశమాధిపతి నవాంశంలో రాశిలో నీచిపడిపోవటం, పన్నెండో ఇంట్లో పైగా పైగా రాహుతో కలిసి. అందువల్ల అది కలియుగ ధర్మాలు ఆచరించే గ్రహాలు ఈ రాహు అనమాట. అది దశమాధిపతి సరే నీచిపడి కలగానే నీచిపడితే ఏమవుతుంది, దశమాధిపతి నీచిపడితే మనం చేసే యాక్షన్స్ సక్రమంగా ఉండాలన్నమాట అది. అందువలన ఇది మనకేంటంటే ఒక జ్యోతిషులకే కొత్తగా నేర్చుకునేటువంటి వాళ్ళకి ఉపయోగపడటానికి అవకాశం ఉన్నది. చాలా పాయింట్లు అనమాట. ఓ పక్క ఏమైనా నవంబర్ పదిహేను డిసెంబర్ పదిహేను తల్లిదండ్రులకి బాధ పెట్టేటువంటి వాళ్ళు, పైగా ఎక్కువ ఆలోచించటం ఈ వివాహ విషయం. కనుక ఈ వివాహం అనేది నిలబడుద్దా అంటే ఇది వివాహం అయిన తర్వాత ఆ కుజుడు వచ్చిందనమాట. అది సెవెన్ ఇయర్స్ అనమాట. దిస్వభావ రాశిలో ఉన్నాడు, నవాంశ చక్రంలో కుజుడు షష్టాష్టమాధిపతితో కలిశాడు. ఆ కుజుడిలో శని రాబో కాలంలో వస్తాడు. కుజుడి నుంచి శని అష్టమం, కుజుడి నుంచి పంచమాధిపతి అయినటువంటి శని షష్టాధిపతి అయిన శని అష్టమంలో నీచిపడి కుజుడి నుంచి అష్టమం నవాంశంలో కూడా నీచి అక్కడ కొద్దిగా ఆ కాంప్లికేషన్ జరిగినటువంటి మ్యారేజ్కి కాంప్లికేషన్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాలం నిర్ణయిస్తుంది, భవిష్యత్తు నిర్ణయిస్తుంది అది. అందువల్ల అంతా ఈ పా ఈ యొక్క అబ్బాయికి లేకపోతే అమ్మాయి అయినా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మంగళం మహత్ శుభం భూయాత్.